మహబూబ్ నగర్ పట్టణానికి కూతవేటు దూరంలో, అనగా దాదాపు 4 కిలోమీటర్ల దూరంలో ఎదిరా శివారులోని దివిటిపల్లిలో కాలుష్యాన్ని వెదజల్లే, ప్రజలకు హాని కలిగించే అమర్రాజా ఫ్యాక్టరీ నిర్మాణంలో ఉంది. అయితే ఈ కంపెనీ వల్ల ప్రజల మనుగడే ప్రశ్నార్థకంగా మారుందని, భవిష్యత్తు కూడా లేకుండా పోయే అవకాశాలు ఉంది. కాబట్టి ఈ కంపెనీని ఆఫ్ చేయాలని ఇక్కడ ఎదిరా, దివిటిపల్లి, అంబడిపల్లి, సిద్ధాపల్లి ప్రజలు దాదాపు ఒక 100 మంది ఇక్కడికి ధర్నాకు దిగడం జరిగింది. వాళ్ళు ఇక్కడ నిరసన చేపట్టడం జరిగింది ఈ అమరరాజా కంపెనీని ఆపాలని. వాళ్ళు అంటున్న విషయం ఏంటంటే, మేము ఇక్కడ అంటే ఈ చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలకు ఉపాధి కల్పించే ఉద్దేశంతో IT corridor start చేసామంటే, ఇప్పుడు మనం చూస్తే ఇక్కడ IT corridor కనబడుతుంది మనకు రైట్ సైడ్. అయితే అందుట్లో ఎంతో మంది చుట్టుపక్కల గ్రామాల ప్రజలకు, ముఖ్యంగా యువతకు ఉపాధి కల్పిస్తాము అని ఇక్కడ దాదాపు 470 ఎకరాలు తీసుకోవడం జరిగింది ప్రజల చేత. అది కూడా ఎంతో వాల్యూ చేసే భూమిని, అంటే పంట పొలాలు ఉన్న భూమిని 12 లక్షలకే తీసుకోవడం జరిగింది. ఇప్పటికి కూడా ఆ డబ్బులు కూడా చాలా మందికి ఇవ్వలేదని. అయితే ఇక్కడ కంపెనీ స్టార్ట్ అయిన తర్వాత ఇక్కడ ఎన్నో కంపెనీలు వస్తాయని కూడా ఒక్క కంపెనీ కూడా కరెక్ట్ రాలేదని, అది కూడా ఇక్కడ ఎదురా ఈ చుట్టుపక్కల ప్రాంత ప్రజలను ఊడవడానికి స్వీపర్లుగానో లేకపోతే ఆఫీస్ బాయ్లాగానే తీసుకున్నారు కానీ ఎవరికి ఉపాధి కల్పించలేదని. అదే సమయంలో ఇప్పుడు మనం ఇక్కడ ఆలోచిస్తే, మనం ఇక్కడ చూస్తే లెఫ్ట్ సైడ్ AmarRaja company నిర్మాణంలో ఉంది. అయితే ఇది ఈ కంపెనీ అనేది కాలుష్యాన్ని వెదజల్లుతుంది. అదేవిధంగా ప్రజల మనుగడ ప్రశ్నార్థకంగా మారే కంపెనీ ఇక్కడ మనకు AmarRaja company రాబోతుందని, దానివల్ల ప్రజలకు అందరికీ వాళ్ళ మనుగడ కష్టమవుతుంది. కాబట్టి ఈ కంపెనీ ఆపేయాలని, ఈ కంపెనీ నిర్మాణం ఆపేయాలని, దయచేసి ప్రభుత్వం ఈ కంపెనీని మూసే విధంగా ప్రణాళిక చేపట్టాలని వాళ్ళు ఇక్కడ నిరసనకు దిగారు. వాళ్ళు ఇప్పుడు మనం చూస్తున్నాం, వాళ్ళు కంపెనీ లోపలికి వెళ్ళి ఇక్కడ ఉన్న వారితో అధికారులతో వాగ్వివాదానికి దిగారు. నిర్మాణం ఆపాలని, పన్ను ఆపచేయాలని వారు వాళ్ళని కోరడం జరిగింది.
బీఆర్ఎస్ గవర్నమెంట్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నప్పుడు 470 ఎకరాల్లో ఇక్కడ IT park పేరు చెప్పి ఎదిరే మున్సిపాలిటీ పరిధిలో ఎదిరే మహబూబ్ నగర్ మున్సిపాలిటీ పరిధిలో ఎదిరే అనే గ్రామం ఉంటుంది. ఆ ఎదిరే వార్డుకు సంబంధించినటువంటి భూములను లాక్కొని వాళ్లకు కోటి 2 కోట్లు పోయేటువంటి భూమికి 12 లక్షల రూపాయలు చెల్లించి వాళ్ళ నుంచి భూములు లాక్కోవడం జరిగింది. ఆ భూములలో IT పార్కుకు సంబంధించినటువంటి కంపెనీలు వస్తాయి, IT కంపెనీలు వస్తాయి, మీ పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, అటువంటప్పుడు మీ అందరూ బాగుపడతారనేటువంటి ఉద్దేశంతో వాళ్ళకు మాయమాటలు చెప్పి ఇక్కడ పొల్యూషన్ను వెదజల్లేటువంటి కంపెనీ అమర్ రాజా కంపెనీని ఎస్టాబ్లిష్ చేయడానికి లంచాలు తీసుకొని పర్మిషన్లు ఇచ్చినటువంటి వైనం మనం టీఆర్ఎస్ గవర్నమెంట్లో చూసాం. అదే గవర్నమెంట్ మారిన తర్వాత కూడా ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే కానీ, ఎమ్మెల్యే ఇంత ముందుకు మన ఎలక్షన్లో చెప్పాడు, ఎమ్మెల్యే ఇక్కడ ఉన్నటువంటి అమర్ రాజా కంపెనీని పొల్యూషన్ తెచ్చే కంపెనీని మేము తీసేస్తాము, ఖచ్చితంగా మీరు నాకు ఓట్లు వేయండి అని చెప్పి. కానీ ఈ రోజు వరకు గత దాదాపుగా 100 రోజులు అవుతుంది, ఈ రోజు వరకు ఎమ్మెల్యే కూడా ఇక్కడ ఉన్నటువంటి ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి కూడా దీని గురించి పట్టించుకున్న పాపనవ్వలేదు. ఎప్పుడైతే ఓట్లు వేయించుకున్నాడో గెలిచాడో ఆ రోజు నుంచి ఈ యొక్క అమర్ రాజా కంపెనీ పేరెత్తడం లేదు. ఎందుకంటే ఈ అమర్ రాజా కంపెనీ డబ్బులు ఇచ్చిందా లేక వాళ్ళని బెదిరించిందా నాకు తెలియట్లేదు. కానీ ఈ యొక్క అమర్ రాజా కంపెనీ ఫ్యాక్టరీ ఏర్పడిన 376 ఎకరాలు ఈ యొక్క అమర్ రాజా పేరు పైన రిజిస్ట్రేషన్ అయ్యింది. 376 ఎకరాల్లో ఒకవేళ ఇదే కంపెనీ కానీ వస్తే ఇక్కడ ఉన్నటువంటి పొల్యూషన్ అంటే ఇక్కడ ఉన్నటువంటి గ్రౌండ్ వాటర్ మొత్తం పొల్యూషన్తో నిండిపోతుంది. దాదాపుగా 20 కిలోమీటర్ల మేర ఇక్కడ నుంచి 20 కిలోమీటర్ల మేర భూమి మొత్తం నాశనం అయిపోయేటువంటి అవకాశం ఉంది. పంటలు వండవు, ఇక్కడ ఉన్నటువంటి వాటర్ పొల్యూషన్ అవుతుంది. కనీసం మనుషులు తాగడానికి నీళ్లు దొరకని పరిస్థితి ఒక 10 ఏళ్లలో చూసబోతున్నాం. అటువంటి కంపెనీని ఇక్కడ నుంచి ఎత్తేయాలని చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలు మొత్తం కలిసి ఈ రోజు ఇక్కడ ధర్నా కార్యక్రమం చేయడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి కలెక్టర్ గారి కూడా మేము వినతి పత్రాలు ఇచ్చాం. ఇక్కడ ఉన్నటువంటి పొల్యూషన్ కంట్రోల్ కూడా ఇక్కడ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తే 4 గ్రామాలకు సంబంధించినటువంటి ప్రజలు వచ్చి ఇక్కడ మాకి కంపెనీ వద్దు, IT కంపెనీలే కావాలి, వేరే కంపెనీలను చేయండి, పొల్యూషన్ కంపెనీ వద్దని ఆ రోజు చెప్పడం జరిగింది. ముక్త కంఠంతో చెప్పడం జరిగింది. అవన్నీ పేపర్లు మార్చి పక్కన పెట్టి వీడియోలోని తీసేసి వీళ్ళకి అనుకూలంగా పేపర్లు మార్చి ఉన్నటువంటి కలెక్టర్ అంతకు ముందు ఉన్నటువంటి కలెక్టర్ లంచాలు తీసుకొని ఈ యొక్క అమర్ రాజా కంపెనీకి పర్మిషన్ ఇవ్వడం జరిగింది.
ఇదే ఎదిరా దీటిపల్లి ఈ ప్రాంత ప్రజలన్నీ ఇదే అమరరాజా వాళ్ళు బస్సులో తీసుకెళ్లి తిరుపతి అంటే ఏదైతే ఫ్యాక్టరీ ఉందో అక్కడ కూడా చూపించి వీళ్ళందరూ అంటే సుముఖత అంటే వీళ్ళు ఇక్కడ కంపెనీ రావచ్చు అని చెప్పిన తర్వాతనే ఇక్కడ ప్లాంట్ ఏర్పాటు చేశామని దీనికి సంబంధించిన మేనేజ్మెంట్ కూడా ఇంతవరకే చెప్పడం జరిగింది. మరి దానిపైన మీరేమంటారు? అంటే మీ ఊరు వాళ్ళే కదా అక్కడికి వెళ్ళి ఇది బాగుంది కంపెనీ పెట్టాలని అన్నారు కదా, మరి ఇప్పుడు మీరెందుకు ఈ కంపెనీ ఇక్కడ వద్దు అని అంటున్నారు?
సార్, నేను ఊరి జనాల కోసము, మా ఊరు బావు కోసం ఆలోచిస్తున్నాను. వాళ్ళు స్వార్థం కోసం అంటే ఉన్న బీఆర్ఎస్ నాయకులని, అప్పుడున్నటువంటి శ్రీనివాస్ గౌడ్ గారు ఉన్నటువంటి బీఆర్ఎస్ కార్యకర్తలను నాయకులను తీసుకెళ్ళి అక్కడ మాట్లాడితే వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళకు డబ్బులు ఇచ్చి వాళ్ళకి ఏసీ బస్సులు పెట్టి తిరుపతి దర్శనం చేయించుకొని అక్కడ ఏదైతే నీట్గా ఉంటుందో అమర్ రాజా కంపెనీలో ఏదైతే నీట్గా ప్లేస్ ఉంటుందో అక్కడ చూపించుకొని రావడం జరిగింది. కానీ ఆ నీట్గా ఉన్న ప్లేస్ పక్కనే కొన్ని గ్రామాల గ్రామాలు మొత్తం వీళ్ళు కొనేసి అక్కడ నాశనం చేయడం జరిగింది. గ్రామాల గ్రామాలను ఎత్తేసారు. ఇప్పుడు ఉన్నటువంటి ఈ అమర్ రాజా చుట్టుపక్కల భూములు కొంటున్నారు. 4 కోట్ల నుంచి 5 కోట్ల రూపాయలు పలికేటువంటి భూమిని మీకు పొల్యూషన్ వస్తుంది, మీరు నాశనం అయిపోతారని బెదిరించి 1,10,00,000కు 1,05,00,000కు ఈ రోజు గెలుస్తున్నారు. అంటే ఇటువంటి ఇక్కడ ఉన్నటువంటి భూమి దందా చేయడానికి ఈ యొక్క కంపెనీని ఉపయోగించుకొని ఊర్లకు ఊర్లే నాశనం చేస్తున్నారు. ఇక ఈ యొక్క ఊరు నుంచి వెళ్ళి ఈ యొక్క ఊరు జనాలు మొత్తం ఎక్కడ బతకాలి? ఎవడో వచ్చి మన ఊరికాడ ఎవడో వచ్చి మన ఊరికాడ నుంచి మనం ఎలగొడుతుంటే మనం వీడిని ఎలగొట్టలేము అనేటువంటి ఉద్దేశంతో ఈ ఉన్నటువంటి చుట్టుపక్కల గ్రామాలు వచ్చారు. ఇది ఆరంభం మాత్రమే. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా దీనికి తీవ్ర పరిణామాలు, ఇక్కడ నుంచి ఈ కంపెనీ కానీ బంద్ చేయకపోతే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరిస్తున్నాము.
15 రోజుల క్రితం ఎన్ఎం శ్రీనివాస్, స్థానిక ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి అన్నను కూడా కలిసి ఇక్కడ అమర్రాజా రాదని చెప్పారు కదా. ఎలక్షన్ కన్నా ముందు మాకు వాగ్దానం చేసిండ్రు, పొల్యూషన్ వచ్చే ఏదైతే పొల్యూషన్ వచ్చే ఫ్యాక్టరీని అక్కడ బంద్ చేస్తాం, నాకు ఓట్లేయండి. బీఆర్ఎస్ ప్రభుత్వం బలవంతంగా ఈ పరిశ్రమను తీసుకొచ్చి రైతులు కానీ తర్వాత గ్రామ ప్రజల అభిప్రాయాలు తుంగలో దొక్కేసి చేసిండ్రు. మేము ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తామని చెప్పారు. కాకపోతే మేము ఎదుర గ్రామం నుంచి ఎమ్మెల్యే గారికి కూడా రిప్రజెంటేషన్ ఇచ్చినాం. కానీ ఇప్పటి వరకు కూడా ఆయన స్థానిక ఎమ్మెల్యే గారు కూడా ఇప్పటి వరకు 90 రోజులు అయిపోయింది, దాదాపు 100 రోజులు కావడానికి వస్తుంది ప్రభుత్వం ఏర్పాటు చేసి. ఇప్పటి వరకు అమరరాజా గురించి మాట్లాడిన పాపాన పోలేదు. ఎలక్షన్ల కన్నా ముందు మాకు వాగ్దానం చేసిండు కంపల్సరీ ఇక్కడ మీకు నష్టపరిహారం కూడా 12 లక్షలు కాదు, దాదాపు 30 లక్షలు 40 లక్షలు ఇప్పిస్తా, రిమైనింగ్ అమౌంట్ ఇప్పిస్తున్నాడు. ఈ పరిశ్రమ కాలుష్యాన్ని వెదజల్లే పరిశ్రమను కూడా ఆపేసి ఇక్కడ ఓన్లీ ఐటీకి సంబంధించిన ఫ్యాక్టరీలే తీసుకొస్తామని చెప్పాడు. ఇంకొకటి, ఎవరైతే ప్రజాభిప్రాయ సేకరణ 2022 సంవత్సరం డిసెంబరు 27వ తారీఖు రోజు అప్పుడున్న కలెక్టర్ వెంకట్రావు గారు ప్రజాభిప్రాయ సేకరణ చేసినప్పుడు దాదాపు 100 మంది రైతులు, గ్రామస్తులు, తర్వాత చుట్టుముట్టు గ్రామాల సిద్ధాయపల్లి కానీ, దివిటిపల్లి కానీ, అదేవిధంగా అంబటిపల్లి ఎదిర గ్రామ రైతులు కానీ ప్రజలు కానీ దాదాపు 100 మంది మాట్లాడినారు. 100 మందిలో కూడా అమర్రాజా అప్పుడు అసలు అమర్రాజానే రాదని చెప్పిండు కలెక్టర్ గారు. ఎవరండి అమర్రాజా అనేది, అసలు అమర్రాజా అనేది మాకు ఆ దృష్టిలో కూడా లేదు, అమర్రాజా అనేది రాదని చెప్పిండ్రు. ఈరోజు తీరా చూస్తే అమర్రాజా ఈరోజు తర్వాత ఏదంటారు ఈ బ్యాటరీలను తయారు చేసే ఇగో ఇదంతా చేస్తూ ఉన్నారు. అంటే బలవంతంగా అభిప్రాయాలు జనాలు ఏమన్నా కానీ ఈరోజు ఒకవేళ అప్పుడు వెంకట్రావు గారు అప్పుడు ఉన్నారు, పర్మిషన్ ఇచ్చిపోయినారు, ఈరోజు ఆ కలెక్టర్ లేరు. తర్వాత ఎవరైతే ఈ ప్రజలకు హెల్ప్ చేద్దాము ఖచ్చితంగా నిజంగా ఈ ప్రజలకు అన్యాయం జరుగుతుందని ఎవరైతే అధికారులు కూడా సహాయం చేయడానికి వచ్చిన వాళ్ళని ఈరోజు స్థానిక ఇప్పుడు ఎవరు ఇంతకుముందు రాధాకృష్ణ అని ఎంఆర్ఓ గారు వచ్చారు. ఆయన ఈ రైతుల తరఫుకి వెళ్ళి ఫైల్ తెప్పించాడు IT పార్క్ది. ఆయన కూడా 2 నెలలు కాకముందే ట్రాన్స్ఫర్ చేశారు.
అయితే మాకున్న సమాచారం ఆల్రెడీ ఇప్పుడు ఎదిరా ఈ దిటిపల్లి ఈ పరివాహక ప్రాంతాల్లో భూములు తీసుకుంటున్నారు అమరరాజా వాళ్ళని మాకు ఉన్న సమాచారం. అలాంటి టైంలో ఈ టైంలో మీరు వచ్చి ఇంకోటి పని కూడా మనం చూస్తే ఆల్మోస్ట్ అయిపోకొస్తుంది. ఈ సమయంలో మీరు ఆపాలి అంటే వాళ్ళు ఆపుతారా? అంటే మీరు ఏమనుకుంటున్నారు, ఆపుతారు అనుకుంటున్నారా?
ఇప్పుడు ఖచ్చితంగా ఇది నిజానికి ప్రజలకు ఒకవేళ మేలు జరగదు అనుకుంటే ఖచ్చితంగా ఆపాల్సిన అవసరం అధికారుల మీద ఉన్నది, స్థానిక నాయకులు ప్రజాప్రతినిధుల పైన ఉన్నది ఖచ్చితంగా. ఎందుకంటే దాదాపు మనం చూసినాం, దాదాపు నోయిడా, ఉత్తరప్రదేశ్లో నోయిడాలో దాదాపు 40 అంతస్తుల బిల్డింగు పర్మిషన్లకు వ్యతిరేకంగా ఉందని బ్లాస్ట్ పెట్టి కూల్చి పడేశారు. అంటే కొన్ని కోట్ల కోట్ల వాల్యూ చేసే దాన్నే కూల్చేశారు. ఇప్పుడు మాత్రం ప్రారంభమవుతుంది. ఇంకొకటి, ఈ మహబూబ్ నగర్ టౌన్కు కూతవేటు దూరంలో ఉంది, 7 కిలోమీటర్లు కూడా లేదు. ఒక పరిశ్రమ రావాలంటే ఖచ్చితంగా ఇంత దగ్గర ఒక టౌన్కి ఎట్లా దగ్గర తీసుకొస్తారు? రూల్స్కు వ్యతిరేకంగా అధికారులకు తెలియట్లేదా? ఈ నాయకులకు తెలియట్లేదా? ప్రజల సమస్యలు ఇప్పుడు నాయకులు ఈరోజు 5 సంవత్సరాలు ఉంటారు, ఏ అధికారి అయినా ఈరోజు 2 సంవత్సరాలు లేదా 3 సంవత్సరాలు ఉంటారు. కానీ డబ్బులు తీసుకొని తర్వాత ఈ నాయకులుగా ఇక్కడ ఉన్న ప్రజలకు అన్యాయం చేస్తున్నారని అనుకుంటున్నాను. ఖచ్చితంగా ఈ నాయకులు తర్వాత ఒకవేళ ఇది ఆపకపోతే గనక ఈ 4 గ్రామాల ప్రజలను ఈడికే తీసుకొచ్చి వేల మందిని ఇక్కడ నుంచి అసెంబ్లీ వరకు లేకుంటే హైకోర్టు వరకు వెళ్ళి దీన్ని ఖచ్చితంగా ఆపనీకి ప్రయత్నం చేస్తామని అనుకుంటున్నాం.
వాస్తవానికి ఫస్ట్ ఇది మన వీళ్ళతోటి భూములు అప్పట్లో ఇందిరమ్మ ఇచ్చింది ఈ భూములు. ఎందుకంటే వీళ్ళు బతుకుదెరువు, వీళ్ళు ఎస్సీలు ఈ విధంగా ఈ భూమి చేసుకొని బతుకుంటారని ఇచ్చిండ్రు. ఇస్తే అప్పట్లో ఏం చేసిండ్రంటే అందరిని బెదిరించిండ్రు, ఒకవేళ మీరు భూములు ఇస్తేనేమో సరిపోయా, లేకపోతే ఊకనే తీసుకుంటాము అని అన్నందుకొరకు వాళ్ళు భయపడి ఏం చేసిండ్రు, వచ్చిన కాడికి ఎంతో కొంత వచ్చిన కాడికి అన్నట్లు ఇచ్చుకున్నారు. అది అవతలనేమో చేతులు మారడం ఒక రేటు, వీళ్ళకు కట్టియడము ఒక రేటు జరిగింది. కనుక మన రైతులందరూ నష్టపోయినరు. అలాగే ఇది పరిశ్రమ ఊడకంగా ఇది కాలుష్య పరిశ్రమ, ఖచ్చితంగా కాలుష్యం లేనిది ఒక పరిశ్రమ నడవదు. కాకపోతే దీనికి మరి ఇంతకుముందు మనం కలెక్టర్కు రిప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు ఏమన్నాడంటే ఆయన ఇంతవరకు వీటి పర్మిషన్లు లేవు, ఇవి లేవు అని చెప్పిండు. కనుక వీటిని ఆపడానికి ప్రతి ఒక్కరు మొన్న గౌరవ శాసనసభ్యులు, కాబోయే శాసనసభ్యులు కూడా ఏం చెప్పారంటే ఊళ్ళకి వచ్చి మీకు న్యాయం చేస్తా, ఆ పరిశ్రమని ఇక్కడ ఏం రానియను, అది రాకుండా చూస్తా, మీకు ఎవరికైతే కాంపోజిషన్ కరెక్ట్ రాని వాళ్లకు అది ఇప్పిస్తా అని చెప్పడం జరిగింది. అలాగే ఇప్పుడు చుట్టుముట్టు ఏది డ్యూటీపల్లి కానీ, మన ఏది అంబటిపల్లి, సిద్ధాయపల్లి, ఎదిరా ఈ 4 గ్రామాలకు ఫస్ట్ ఈ కాలుష్యం మైన ఫ్యాక్టరీ ఇది. కనుక మీకు ఏమన్నా అంటే ఏమంటారు, మీకు జాబులు ఇస్తాం, మీరు ఏదో అది చేస్తారంటే మాకు ఎందుకు జాబులు, మనుషులే కాక అదైనప్పుడు జాబులు చేసుకొని ఎట్లా ఉంటారు? అవన్నీ ఉట్టి కథ. ఇంతవరకే మేము పూర్వం ఏం జరిగిందంటే మాకు రాజవీర్ కారల్ ప్లాంట్ దగ్గర చాలా పెద్ద ప్రాబ్లం జరిగింది. అక్కడ వాళ్ళు ఏం చెప్పిండ్రు, ఫస్ట్ ఇంత కాలుష్యం రాదు ఏం రాదు అని చెప్పిండ్రు. ఆ తర్వాత లోపలికి 1000 ఫీట్లు బోల్ వేసి అందుట్లకు కాలుష్యమైన వాటర్ ఇడవడం జరిగింది. ఆ విధంగా మా గ్రామాలు అన్నీ ఖరాబ్ అయినాయి. కనుక దయచేసి ఇటువంటి కాలుష్యమైన ఫ్యాక్టరీలు వేసి ఇక్కడ ఉన్న ప్రజలకు ఉన్న భూములు కొన్ని కొన్ని ఆ భూములను కూడా ఇప్పుడు ఏమని బెదిరిస్తున్నారంటే మీరు ఇప్పుడు ఇస్తారా ఇయ్యరా, ఇయ్యకుంటే కాలుష్యం వస్తుంది, రేపు ఇది కూడా కొన్నారు ఈ రేటు కూడా రాదు, ఇవాళ కోటి రూపాయలన్నీ ఇస్తున్నాము, రేపు మీకు భూములకు పైసా ఏవి రావు అని చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు బెదిరించి ఇంతవరకు ఒక 5, 6, 10 ఎకరాల వరకు కొన్నారు. ఇంకా అవతల వాళ్ళ కూడకంగా అట్లే మభ్య పెడుతుండ్రు. ప్రతి ఒక్కరు మనకున్న ఎకరాలు ఎంత, 2 ఎకరాలు, 1 ఎకరా, 3 ఎకరాలు ఉన్నోళ్ళం, ఇవి తీసుకొని పోయి బయట తీసుకోండి అంటే మీరు ఎవరు చెప్పడానికి? మీరు వచ్చి ఈడ ఇబ్బంది పెట్టడం ఏంది? ఇన్ని గ్రామాల ప్రజలకు వాళ్ళు ఏదో కూలీనాలి చేసుకొని ఇంత భూమి పెట్టుకొని ఉన్నారు, అప్పుడు తాతల నాటు సంపాదించింది ఇంత ఉంది భూమి, అవన్నీ మీరు గుంజుకోవడం ఏంది, మీరు బెదిరియడం ఏంది, ఈడ వచ్చి ప్రతి ఒక్క రైతును ఇబ్బంది పెట్టడం ఏంది? రైతులను ఇబ్బంది పెట్టేటందుకేనా ఈ పరిశ్రమ? పరిశ్రమలు నడవాలంటే ఏం చేయాలి? మీరు ఎక్కడనో మారుమూలు ప్రాంతాన ఉండే పరిశ్రమను తెచ్చి మన మహబూబ్ నగర్ లోకల్లో పెట్టి మున్సిపల్ ఏరియాలో నీవు పరిశ్రమ పెట్టడం అంటే అది ఎదురకు సంబంధించింది. ఎదురకు సంబంధించింది ఏం చేసిండ్రు, మనం ఎదురోళ్ళం తీవ్రంగా దీన్ని ఖండిస్తున్నామని చెప్పి దాన్ని దీటిపల్లి గ్రామ పంచాయతీ కింద డైవర్ట్ చేశారు మొత్తం. అది తప్పు. ప్రతిదాన్ని మీకు అనుకూలంగా వినియోగించుకుంటున్నారు. దయచేసి ఇటువంటి కంపెనీలు మా దగ్గర వద్దు, ఎక్కడనో మీకు అనుకూలమైన ప్లేస్లో పెట్టండి. అలాగే ఇంకోటి ఏమైంది, మీరు అక్కడి నుంచి వచ్చిండ్రు అంటేనే ఎక్కడి నుంచి మన తిరుపతి నుంచి ఈటి వరకు ఎందుకు వచ్చింది? ఇది మీరు కరెక్ట్ ఏది కాలుష్యం లేకుంటే అక్కడనే నడుస్తుండే కదా మీ ఫ్యాక్టరీ. అటువంటిది ఇది వరకు తెచ్చి మా గ్రామ 4 గ్రామ ప్రజల గ్రామ పంచాయతీ ప్రజలందరినీ ఇబ్బంది పెడుతున్నారు. దయచేసి ఈ దానికి ఎటువంటి ఉద్యమాన్ని ఆపడానికి రెడీగా ఉన్నాము. మా భూములు ఖరాబ్ అవుతున్నాయి, భూములు తీసుకున్న వాళ్ళు కాంపోజిషన్ కరెక్ట్ రాలేదు. దయచేసి అందరూ పేదవారు ఉండరు. ఈ విషయంలో అన్ని గవర్నమెంట్ సంస్థలు కానీ, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కానీ, కలెక్టర్ కానీ, అన్ని ప్రజాప్రతినిధులు అందరూ ఈ పొల్యూషన్ది మన ఏరియాలో మహబూబ్ నగర్ లోకల్లో ఉండకుండా చూడాలని కోరుకుంటూ.
నా పేరు రాజు, మాది సిద్ధాయపల్లి గ్రామము. గతంలో మేము ఈ అమరరాజా ఫ్యాక్టరీ ఇక్కడ రాకూడదని చెప్పి ధర్నా కార్యక్రమాలు కలెక్టర్కు మెమోరాండం ఇవ్వడం జరిగింది. అప్పుడు కలెక్టర్ ఆఫీస్లో కూడా మేము ఎలాంటి పర్మిషన్లు ఇవ్వలేదు, మేము ఇంకా దానికి ఏం చేయలేదు, అది ఏమో వచ్చేది ఎంతనో రాంది అన్న ఒక సందేహం కల్పించిండ్రు. తర్వాత అప్పుడున్న టీఆర్ఎస్ బీఆర్ఎస్ గవర్నమెంట్ ఏడవ ఉద్యమం చేసి ఏం చేయాలన్నా కూడా ఎంబడే తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి సాయంత్రం వరకు కూర్చోబెట్టి ముప్పు తిప్పలు పెట్టే రకంగా ప్రయత్నం చేసిండ్రు. ఆ రోజు చేసింది. మళ్ళీ తర్వాత కొన్ని రోజులు గ్యాప్ తర్వాత ఇప్పుడు చూసేవారికల్లా మొత్తం గవర్నమెంట్ చేంజ్ అయింది. ఇప్పుడు వచ్చి చూసేవారికల్లా ఒక కంపెనీ స్టార్ట్ అయింది. కంపెనీ స్టార్ట్ అయింది. ఇది జనాలకు చాలా ఇబ్బంది కలిగించేటువంటి ఫ్యాక్టరీ ఇది. ఇది పొల్యూట్ గ్రౌండ్ వాటర్ కానీ పొల్యూట్ అయితే కానీ వాయు కాలుష్యం కానీ అయితే కానీ జనాలు ఇక్కడ ఉండే పరిస్థితి లేదు. ఇక్కడ ఆల్రెడీ 4 గ్రామాలు ఉన్నాయి. బూత్ ఎదురే మున్సిపాలిటీలోని ఉన్నటువంటి ఈ IT కంపెనీకి సంబంధించిన బ్యాటరీది ఇక్కడ ఉండకుండా దీన్ని ఎక్కడో తీసుకుపోయి అక్కడ చేసుకోవాల్సిందిగా మేము స్థానిక ఎమ్మెల్యే గారు కూడా ఒక చిన్న విన్నపం చేస్తున్నాము. ఎమ్మెల్యే గారు, మీరు గతంలో ఎలక్షన్కి వచ్చినప్పుడు ఓట్ల కోసం వచ్చినప్పుడు మాకు ఒక హామీ ఇచ్చారు, ఇక్కడ బ్యాటరీ కంపెనీ రాకుండా మేము చూస్తాం, మాకు ఓట్లు వేసి గెలిపించండి అని చెప్తే ఆల్రెడీ మేము ఓట్లు వేసి గెలిపించిన మా ప్రజలు. మీరు ఆ కృతజ్ఞతతోటి ఇక్కడ బ్యాటరీ కంపెనీ రాకుండా ఐటీకి సంబంధించిన కంపెనీలు ఏవి వచ్చినా మేము కూడా స్వాగతిస్తాము. స్వాగతించి ఇక్కడ ఉన్నటువంటి బ్యాటరీ కంపెనీ తీసి ఎక్కడైనా మీకు ఎక్కడ అవైలబుల్ ఉంటే అక్కడ వేసుకోండి, మాకు మాత్రం మా ప్రజలకు ఇబ్బంది కలగకుండా చూసే బాధ్యత మీది, మీ ప్రభుత్వం పైన ఉంది.
6 నెలల నుంచి చూస్తున్నాము, ప్రభుత్వం మారుతుందేమో, ప్రభుత్వం మారుతుందేమో, మా ఆశయం నెరవేరుతుందేమో, మా కళ నెరవేరుతుందేమో. కనీసం మేము 50 ఏళ్ళు మా జీవనం గడిచిపోయింది. ఇంకా మా 10-15 ఏళ్ళు మేము బతకగలము. మా పిల్లల తరంకి ఇది ఒక పీడకలలాగా మన నెత్తి మీద గుండు పెట్టుకున్నట్లు ఉండదు. ఇది లేకుండా చేస్తుంది. దబ్బున ఎలక్షన్ వచ్చింటే బాగుండే, తొందరగా వచ్చింటే బాగుండే అనుకుంటే భగవంతుడు కనుకరించి ఎలక్షన్ అయితే ఇచ్చిండు. మార్పు కోరుకున్నాము, మార్పు కూడా తీసుకొచ్చినాము. కానీ మార్పు తీసుకొచ్చిన నాయకులు మాకు సహకరించడానికి ఎందుకో రావడం లేదు ఇంతవరకు. అయితే ఇది ఇట్లే జరిగితే మేమేమనుకుంటుంటే మరో పోలేపల్లి పరిశ్రమ చుట్టుముట్టు ఎట్లా ఉందో అట్లే పరిస్థితి ఉంది మాకు. మేము దీన్ని బట్టి చూస్తే ఏమంటే మరి ఈ కార్యక్రమం ఇట్లే జరుగుకుంటూ పోతే మేము ఎదిరించకపోతే మా పిల్లలందరినీ కూడా చంపిన వాళ్ళం అవుతాము. అదేదో మేమే చేస్తే బాగుంటుంది కంపెనీ కొరకు. ఎంతవరకైనా తెగించి దీన్ని మా ప్రాణాలు పోయేంతవరకైనా సరే కానీ త్యాగం చేసి దీన్ని బంద్ చేయడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి ప్రతి ఊర్లో చుట్టుపక్కల ఉన్న ప్రతి ఊరుని సందర్శించి ప్రతి ఇంటిని సందర్శించి అందరికీ దీని గురించి అవగాహన తీసుకొచ్చి అందరం వచ్చి ముక్కుమ్మడిగా దీన్ని దాడి చేసైనా సరే బంద్ చేద్దామని చెప్పి ఆలోచన నాకు వస్తుంది. ఇక మేము అందరం కూడా ఇదే అభిప్రాయంతో దాదాపు ఇక్కడికి 100 మంది వచ్చినాము. ఇక్కడ ఉన్న వాళ్ళందరి అభిప్రాయం కూడా అదే. దీనికి ప్రతి ఒక్క అధికారి సహకరించి మాకు మానవతా దృక్పథంతో మాకు సహకరిస్తే చాలా సంతోషం ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాం.
నాది కూడా ఇందుట్ల భూమి దాదాపు ఒక 3 ఎకరాల వరకు ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. నేరుగా నేను ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుకునేది ఏంటంటే, కోరడం అనేది కాదు కానీ డిమాండ్ ఏంటంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గతంలో ఉన్నటువంటి ఈ యొక్క బీఆర్ఎస్ ప్రభుత్వము మాకు అన్నీ కూడా నల్లబొల్లి మాటలు చెప్పి మాకు చెప్పుడు కట్టుకథల్లాగా అన్నీ చెప్పి ఇక్కడ ఉన్నటువంటి యువతకందరికీ కూడా ఉద్యోగాలు వస్తాయి, మీరందరూ కూడా ఉపాధి ఉంటుంది, మంచి ఉద్యోగాలు చేయొచ్చు, మీరందరూ కూడా మీ కుటుంబాలతోటి సంతోషంగా ఇక్కడ జీవించవచ్చు అని చెప్పి చెప్పడం జరిగింది. అదంతా కేవలం మమ్మల్ని మభ్యపెట్టడానికే మాకు అబద్ధాలు చెప్పి చేసిరు తప్ప, దానికి తోడు ఇక్కడ ఉన్నటువంటి టీఆర్ఎస్ నాయకులు, బీఆర్ఎస్ నాయకులు అంతా వీళ్ళందరూ కూడా వారికి అమ్ముడు పోయి డబ్బులు తీసుకొని మాకు కూడా ఊర్లో ఉన్నటువంటి అందరు కూడా భయభ్రాంతులకు గురి చేసి ఎట్లనో లాగా ఇక్కడ కంపెనీ అనేది మోసపూరితంగా తీసుకురావడం జరిగింది. కానీ ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా మేము నేరుగా డిమాండ్ చేసేది ఏంటంటే, ఈ భవిష్యత్తులో కనుక మాకు ఇట్లనే నేరుగా మేము చెప్పేది ఏంటంటే, ఈ యొక్క అమరరాజ కంపెనీ మాత్రం ఇక్కడ మాత్రం అసలు ఉండకూడదు. ఉండకుండా ఉండాలంటే మా ప్రాణాలైనా అర్పిస్తాం, కానీ ఇక్కడైతే ఈ అమరరాజ కంపెనీ మాత్రం ఉండనీయం. దానికి కారణం ఏంటంటే మాకు ఫస్ట్ చెప్పినటువంటి ఈ కలెక్టర్ వెంకట్రావు గారు, అంతకుముందుకున్నటువంటి ఇప్పుడున్న ఆర్డీఓ గారు అనిల్ సార్ గారు, మారినటువంటి ఒక ముగ్గురు ఎంఆర్ఓ గారు, వీరందరూ కూడా మాకు ఏం చెప్పారంటే కేవలం ఐటీకి సంబంధించినటువంటి కంపెనీలే వస్తాయి, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి మహబూబ్ నగర్ కానీ చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులందరూ కూడా స్థానికులకు అందరూ కూడా ఉపాధి వస్తుంది, మంచిగా అందరూ కూడా ఉద్యోగాలు చేసుకొని బతకొచ్చు అని చెప్పి చెప్పింది. కానీ ఇప్పుడు మాకు ఇందుట్లో కనీసం వస్తే వాళ్ళకి సంబంధించిన అధికారంలో ఉన్నటువంటి ఉన్న నాయకుల వాళ్ళ వాళ్ళ కుటుంబాలకు సంబంధించిన వాళ్ళకే లబ్ధి చేకూరుతుంది. అందులో కూడా ఊడవనికనో తోడవనికనో పెట్టుకుంటారు తప్ప మాకు నిజంగా క్వాలిఫికేషన్ నుండి నిజంగా చదువుకున్న వాళ్ళకి ఇప్పటి వరకు కూడా ఎలాంటి ఉపాధి అనేది ఇవ్వలేరు అసలు. కాబట్టి ఉపాధి దేవుడేరే కానీ ఫస్ట్ మాకు బతకనికనే చాలా కష్టంగా ఉంది. కాబట్టి కనీసం ఇది కనుక ఆపకపోతే మాకు వాయు కాలుష్యం అయ్యి నీటి కాలుష్యం అవుతుంది, భూగర్భ జలాలు కూడా కాలుష్యం అవుతాయి. కాబట్టి మా బ్రతకే అనివార్యమయ్యే కారణాలు ఉన్నాయి. కాబట్టి దయచేసి మేము ఈ అమరరాజ కంపెనీ కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాము. మీరు ఏమన్నా ఉంటే కూడా ఎక్కడో తీసుకుపోయి అడవులలో పెట్టుకొని ఈ కంపెనీ కానీ ఇక్కడ పెడితే మాత్రం మా ప్రాణాలని ఇస్తాము ఖచ్చితంగా. ఈ రోజు అయితే 100 మంది వచ్చినాము ఆపినాము అనేది కాకుండా రేపటి నుంచి ఇది ఈ రోజు జరుగుతున్నట్టు ఉద్యమం ఈ రోజు 10 మందితో ఉండొచ్చు, రాబోయే దినాలలో ఇంకా 1000 మందితోటి కానీ ఈ ఉద్యమాన్ని చుట్టుపక్కల గ్రామస్తులు అందరితో కూడా తీసుకొని మేము ఆపుతాం ఖచ్చితంగా. ప్రభుత్వానికి చేసే డిమాండ్ ఏంటంటే ప్రజలకు చేకూరేటటువంటి ప్రజలకు నిజంగా ఉపాధి వస్తుంది, చదువుకున్న వాళ్ళకు నిజంగా అర్హతను బట్టి ఉద్యోగాలు వస్తాయంటే ఇట్లా దానికి సంబంధించినటువంటి ఉద్యోగాలను తీసుకురంటే దానికి సంబంధించినటువంటి కంపెనీలు తీసుకురండి, దాన్ని మేము స్వాగతిస్తాం. అంతేగాని ఇలాంటి కలుషితమైనటువంటి కంపెనీలు ఏమాత్రం వస్తే కూడా మేము 100% అడ్డుకుంటాం ఖచ్చితంగా. మీరు ఏం చేస్తారో చేయండి. ఇంత ముందుకున్నటువంటి ఈ కాంగ్రెస్ టీఆర్ఎస్ ప్రభుత్వం మమ్మల్ని తీసుకుపోయి ఎప్పుడు మాట్లాడేటప్పుడు జైల్లో పెట్టడము, మా ఇంట్లో మా కుటుంబంతో ఉంటే మమ్మల్ని తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో పెట్టడం జరిగింది. ఇప్పుడు దానికంటే చేసేది ఏం లేదు. మా అయితే ఇంకా అరెస్ట్ చేసి జైల్లో ఇంకో 4 రోజులు ఎక్కువ పెడతారేమో చూసుకుందాం, ఎంత అయితే అంత. కానీ కాకపోతే ఈ కాలుష్యం వచ్చే కంపెనీ అమరరాజ కంపెనీ మాత్రం ఖచ్చితంగా ఆగాలి. ఆపినంత వరకు మేము ఇక్కడ నుంచి వెళ్ళాం.